సూపర్ స్టార్ మహేష్ బాబు తన సినిమాల సెలక్షన్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆచితూచి సినిమాల కథలను, దర్శకులను ఎంచుకుంటాడు. అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా అంతే. కథల విషయంలోనూ దర్శకుల విషయంలోనూ కంగారు పడే నిర్ణయాలు తీసుకోడు. ఎంతో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటాడు. అందుకనే కెరీర్లో వీరిద్దరూ దూసుకెళ్తున్నారు. ఇదిలా ఉంటే ఓ విషయంలో మహేష్ బాబుని, బన్నీని అభినందించాల్సిందే అంటున్నారు సినీ జనాలు. ఇంతకీ ఏ విషయంలో, అసలు ఏం జరిగింది తెలుసుకుందాం పదండి. మహేష్ బాబు బాలీవుడ్ వెంట పరుగులు పెట్టలేదు. మహేష్ అనుకుంటే బాలీవుడ్ మూవీ ఎప్పుడో చేసుండేవాడు. గతంలో ఇదే ప్రశ్న అడిగితే బాలీవుడ్ మూవీ చేయను, తెలుగులోనే సినిమా చేసి బాలీవుడ్లో రిలీజ్ చేస్తాను అని చాలా సూటిగా చెప్పాడు. చెప్పడమే కాదు, ఇదే పాటిస్తున్నాడు. బాలీవుడ్ బడా మేకర్స్ మహేష్ బాబుతో హిందీలో సినిమా చేయాలని ట్రై చేశారు. కానీ ఇంతవరకు వర్కౌట్ కాలేదు. ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళితో బాలీవుడ్ మూవీ కాదు, Hollywood movie, pan world movie చేస్తున్నాడు. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా అంతే, బాలీవుడ్ వైపు అడుగులు వేయలేదు. పుష్ప, పుష్ప 2 తర్వాత కొంతమంది బాలీవుడ్ డైరెక్టర్స్ బన్నీతో సినిమా చేయాలని ట్రై చేశారు. కానీ ఐకాన్ స్టార్ మాత్రం సున్నితంగా తిరస్కరించాడు. ఇప్పుడు కోలీవుడ్ డైరెక్టర్ అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. ఇటీవల ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యింది. ఇదిలా ఉంటే pan India star Prabhas Bollywood director Om రౌత్తో ఆదిపురుష్ movie చేశాడు. ఆ సినిమాకి ఎలాంటి ఫలితం వచ్చిందో చూశాము. ఓం రౌత్పై ఇప్పటికీ విమర్శలు వస్తూనే ఉన్నాయి. తాజాగా young tiger NTR Bollywood movie War 2 చేశాడు. అయాన్ ముఖర్జీ డైరెక్టర్, యశ్ చోప్రా సంస్థ నిర్మాణంలో రూపొందింది. ఈ సినిమా అంచనాలను అందుకోలేకపోయింది. దీంతో ఎన్టీఆర్పై విమర్శలు స్టార్ట్ అయ్యాయి. చరణ్ కూడా బాలీవుడ్ మూవీ జంజీర్ చేశాడు. ఆ ప్రయత్నము ఫలించలేదు. ఇలా చరణ్, తారక్, ప్రభాస్ పొరపాట్లు చేస్తుంటే మహేష్, బన్నీ సరైన దారిలో వెళ్తున్నారు అంటూ సినీ జనాలు అభినందిస్తున్నారు. నిజంగానే బాలీవుడ్ వెంట పరుగులు పెట్టని మహేష్, బన్నీ ఎంతైనా అభినందనీయులు.